హాయ్ ఫ్రెండ్స్, వివిధ విద్యా కమిషన్లు స్వతంత్రానికి పూర్వము స్వతంత్ర అనంతరము ఉన్నటువంటి విద్యా కమిషన్లు వాటి యొక్క ముఖ్య అంశము కూడా మనం ఇక్కడ చూసుకుంటాము. ఏ కమిషన్ ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది, దాని యొక్క ముఖ్యమైనటువంటి థీమ్ ఏమిటి, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా మనకి టెట్, డిఎస్సి, డివైఈఓ ఎగ్జామ్స్లో జనరల్ స్టడీస్లో కూడా వచ్చేదానికి అవకాశం ఉంది, గమనించగలరు ఫ్రెండ్స్. ఒకసారి మనం గమనిద్దాం. వుడ్స్ తాకీదు పంత పద్దెనిమిది వందల యాభై నాలుగులో రావడం జరిగింది. ఇది అన్నిటికీ కూడా ఒక ముఖ్యమైనటువంటి తాకీదని కూడా చెప్పుకోవచ్చు. దీని ద్వారానే విద్య బాగా అభివృద్ధి చెందింది భారతదేశంలోని కూడా చెప్పుకోవచ్చు. సమగ్ర విద్యా విధానం కోసం దీన్ని నియమించడం కూడా జరిగింది. తర్వాత మనకు హంటర్ కమిషను ఈ యొక్క హంటర్ కమిషను పద్దెనిమిది వందల ఎనభై రెండులో నియమించడం జరిగింది. ఎనభై మూడులో నివేదిక ఇవ్వడం కూడా జరిగింది. వుడ్ సిఫార్సులు సాధ్యాసాధ్యాల గురించి ఇక్కడ బిట్టి ఎలా అడగచ్చు అంటే, వుడ్స్ తాకీదు సాధ్యాసాధ్యాల మీద నియమించినటువంటి కమిషన్ ఏమిటి అంటారన్నమాట. హంటర్ కమిషన్ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. హుడ్ సిఫార్సులు సాధ్యాసాధ్యాల గురించి ఈ కమిటీ నియమించడం జరిగింది. సంవత్సరం అడుగుతుంటాడు ఫ్రెండ్స్. హంటర్ కమిషన్ అనగానే మనకు పద్దెనిమిది వందల ఎనభై రెండు ఎనభై మూడు గుర్తుకు రావాలి. అదేవిధంగా హార్డాగ్ కమిషన్ అనగానే మనకు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది, ఈ రెండు కూడా కన్ఫ్యూజ్ అవుతుంటాం అవుతుంటాం అనమాట. ఇది చాలాసార్లు కూడా అడిగినటువంటి సందర్భం. ప్రాథమిక విద్యా ప్రగతికి అవరోధం కలిగించే సమస్యలపైన ఏ కమిటీ నియమించారంటే, ప్రాథమిక విద్య అనగానే స్వతంత్రానికి పూర్వం మొట్టమొదట హార్డాగ్ కమిటీ అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉన్నటువంటిది అన్నమాట. నెక్స్ట్ భారతీయ విశ్వవిద్యాలయ కమిషను పంతొమ్మిది వందల రెండులో కొత్త విశ్వవిద్యాలయాలను స్థాపించకూడదు, ఉన్నవాటిని సంస్కరించుకోవాలని చెప్పడం కూడా జరిగింది. స్వాతంత్రం తర్వాత విశ్వవిద్యాలయాల కమిషన్ అంటే రాధాకృష్ణన్ కమిషన్ వస్తుంది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై తొమ్మిది. స్వతంత్ర అనంతరం ఉన్నత విద్యను గురించి పునర్వ్యవస్థీకరించడం. స్వతంత్ర పూర్వం విశ్వవిద్యాలయ కమిషన్ అంటే మనకు భారతీయ విశ్వవిద్యాలయాల కమిషను పంతొమ్మిది వందల రెండు. గోఖలే తీర్మానం మొట్టమొదటిసారిగా ఈ యొక్క కౌన్సిల్లో ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అమలు చేయాలని చెప్పినటువంటి వ్యక్తి ఎవరని కూడా ఒకసారి అడిగాడు. గోపాలకృష్ణ గోఖలే, ఇతను గాంధీ యొక్క గురువు గారు. పంతొమ్మిది వందల పదకొండులో ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అంటే మనకు ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వరకు ఉండేటువంటి విద్యార్థులకు ఈ యొక్క విద్యను అందించాలి ఉచితంగాని కూడా తీర్మానం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే గోపాలకృష్ణ గోఖలే. శాడ్లర్ కమిషను పంతొమ్మిది వందల పదిహేడు సంవత్సరం అడిగాడు. శాడ్లర్ కమిషను ఏ సంవత్సరంలో నియమించారు? పంతొమ్మిది వందల పదిహేడు. కలకత్తా విశ్వవిద్యాలయ సమస్యల గురించి అన్నమాట. కలకత్తా విశ్వవిద్యాలయం గురించి నియమించినటువంటి కమిటీ ఏదంటే శాడ్లర్ కమిటీ. సార్జెంట్ నివేదిక, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల నలభై నాలుగు స్వతంత్రానికి పూర్వం వచ్చినటువంటి చివరి కమిటీ ఇదేనమాట. విద్యాభివృద్ధికి విద్యా ప్రణాళికలను రూపొందించడం అనేటువంటిది దీని యొక్క ప్రథమ ఉద్దేశము. ఓకే, నెక్స్ట్ రాధాకృష్ణ కమిషను స్వతంత్ర అనంతరము మొట్టమొదటి కమిషన్గా కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఈ యొక్క రాధాకృష్ణ అనేటువంటి బెనారస్ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్గా కూడా ఉన్నారు. మొదలాయర్ కమిషన్, ఇది మద్రాస్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడులో మాధ్యమిక విద్యా వ్యవస్థను సంస్కరించడానికి ఈ యొక్క మొదలాయర్ కమిషన్ కూడా ఏర్పాటు అవడం కూడా జరిగింది. ఇది సంవత్సరం అడుగుతుంటారు. మొదలాయర్ కమిషన్ అనగానే పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు మాధ్యమిక విద్యా వ్యవస్థను సంస్కరించడానికి అన్నమాట. Kothari commission very very important. పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఆరు మొత్తం విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేసి విద్యా వ్యవస్థ మొత్తాన్ని మార్గనిర్దేశనం చేయటము దీని యొక్క ప్రథమ ఉద్దేశము. భారతీయ విద్యా కమిషన్ అని కూడా దీన్ని అంటారన్నమాట. భారతీయ విద్యా కమిషన్ అని దేన్ని అంటారంటే కొఠారి కమిషన్ అంటారన్నమాట. దౌలత్ సింగ్ కొఠారి అనేటువంటి వ్యక్తి ఇతను గుజరాత్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్, విరాళ విరాళాల సంఘ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. ఈశ్వర్భాయ్ పటేల్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది. ఈశ్వర్భాయ్ పటేల్ అనగానే మనకి ఎస్యూపిడబ్ల్యూ అనేటువంటి అంటే సోషల్ యూజ్బుల్ ప్రొటెక్టివ్ వర్క్ అన్నమాట. దీని ప్రథమ ఉద్దేశం. ఈశ్వర్భాయ్ కమిటీ అనగానే మనకి ఎస్యూపిడబ్ల్యూ అనేటువంటిది గుర్తుకొస్తుంది అనమాట. పని ద్వారా విద్య అనేటువంటిది ప్రాథమిక విద్యా సంస్కరణ, పాఠ్య ప్రణాళిక, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జాతీయ విద్యా విధానం సమీక్ష అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జాతీయ విద్యా విధానాన్ని సమీక్షించడానికి నియమించినటువంటి కమిటీ ఏదంటే మనకి ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ అనాలి. ఎస్యూపిడబ్ల్యూ అనగానే ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ గుర్తుకు రావాలి. మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ అనేటువంటిది ఇది కూడా ఈ యొక్క ఈశ్వర్భాయ్ కటి కమిటీ సందర్భంలోనిది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది రెండు కూడా సమాంతరంగా నియమించబడినటువంటి కమిటీలు వృత్తి విద్యా సమీక్షను గురించి తెలియజేసింది. ఇది అడిగాడు ఒకసారి, వృత్తి విద్య గురించి తెలియజేసినటువంటి కమిషన్ ఏదంటే మనకు మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ. చటోపాధ్యాయ కమిషన్ అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఐదు ఉపాధ్యాయ విద్య గురించి సమీక్షించింది. ఇది పేరులోనే ఉంది, చటోపాధ్యాయ ఉపాధ్యాయ విద్య కాబట్టి don't worry, మర్చిపోరు. ఎనభై మూడు ఎనభై ఐదు. భారతీయ జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఇరవై ఒకటవ శతాబ్దము భవిష్యత్తు సవాళ్ళు అనేటువంటిది భారతీయ జాతీయ విద్యా విధానం అన్నమాట. దీంట్లోంచి అనేక సమూల మార్పులు కూడా రావడం జరిగింది. రామమూర్తి కమిటీ పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం సమీక్ష గురించి దీన్ని నియమించారంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానంలో ఏమి లోటుపాట్లు ఉన్నాయనేటువంటి దాని గురించి చర్చించడం కోసంగా రామ్మూర్తి కమిటీని నియమించారు. జనార్దన్ రెడ్డి కమిటీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం సమీక్ష రామ్మూర్తి సిఫార్సులను కూడా ఒకసారి పరిశీలించమని కూడా జనార్దన్ రెడ్డి కమిటీని నియమించడం జరిగింది. ఎన్ని సంవత్సరాలు ఇంపార్టెంట్ ఫ్రెండ్స్.
పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానాన్ని పరిరక్షించడం కోసంగా సూచనలు సలహాలు ఇవ్వడం కోసంగా నియమించిన కమిటీ రామ్మూర్తి కమిటీ. మరి ఈ యొక్క పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం మరియు రామ్మూర్తి కమిటీ రెండింటి యొక్క విధి విధానాలను మళ్ళీ రామ్మూర్తి కమిటీ యొక్క సిఫారసులను పరిశీలించడం కోసం నియమించిన కమిటీ అంటే జనార్దన్ రెడ్డి కమిటీ. తొంభై తొంభై ఒకటి రామ్మూర్తి, తొంభై ఒకటి తొంభై రెండు Janardhan Reddy. Yaspal committee very very important. పుస్తకాల బరువు పైన నియమించినటువంటి కమిటీ అనమాట. పిల్లల పుస్తకాల బరువు పైన పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు ఆచరణ కార్యక్రమం ఇది మనకు పంతొమ్మిది వందల తొంభై రెండు ఎనభై ఆరు జాతీయ విద్యా విధానాన్ని అమలుపరచడం గురించి దీని యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఆచరణ ఆచరణాత్మకమైనటువంటి విధానం ఎప్పుడంటే పంతొమ్మిది వందల తొంభై రెండు. చతుర్వేది కమిటీ పంతొమ్మిది వందల తొంభై మూడు యశ్పాల్ సిఫారసుల పరిశీలన మేరకు దీన్ని నియమించడం కూడా జరిగిందనమాట. యశ్పాల్ కమిటీ సిఫారసులు చేసినటువంటిది ఏదంటే చతుర్వేది కమిటీ. జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం, భారం లేని పాఠ్య ప్రణాళికను రూపొందించడం అనేటువంటిది జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం, అంటే నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ అంటారనమాట. రెండు వేల ఐదు ఈ సంవత్సరం కూడా అడుగుతారు. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సంవత్సరాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.